రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతు రుణమాఫీ సంబంధించి ఎవరైతే రైతు సోదరులు అయితే వెయిట్ చేస్తున్నారో మీ అందరికీ శుభవార్త అయితే వచ్చిందనమాట. మొదటి లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీ అందరి పేరు ఈ మొదటి లిస్ట్లో ఉందో లేదో చెక్ చేసుకోండి అనమాట. ఈ జిల్లాల వారికి ఈ రోజు నుంచి రైతు రుణమాఫీ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఎవరెవరికైతే రెండు లక్షలు రుణమాఫీ తీసుకున్నా, అంటే ఎవరైతే రెండు లక్షలు అప్పు తీసుకున్న వాళ్ళు ఉన్నారో మీ అందరికి వచ్చేసి రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేసిందనమాట. మీకు ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ లిస్ట్ మీకు కావాలంటే మీరు ఏం చేస్తారంటే కింద డిస్క్రిప్షన్లో మన Telegram group link అని ఉంటుందన్నమాట. టెలిగ్రామ్ లింక్ దాని మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ గ్రూప్లో జాయిన్ అవుతారనమాట. జాయిన్ అయిన తర్వాత మీకు ఏమవుతుందంటే అక్కడ వచ్చేసి ఒక మీకు పీడిఎఫ్ అయితే ఉంటుందన్నమాట. ఆ పీడిఎఫ్ వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే అందులో వచ్చేసి జిల్లాల వారీగా ఎవరెవరికైతే అంటే కరెక్ట్గా ఆ డేట్ ఏ డేట్ అంటే మనకి ఇక్కడ వాళ్ళు కూడా మెన్షన్ చేశారనమాట. డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు మీరు కరెక్ట్గా ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి రుణమాఫీ అయ్యి ఉంటే మాత్రం తప్పకుండా మీ పేరు అనేది అయితే ఆ లిస్ట్లో అయితే ఉంటుందన్నమాట. మీరు ఆ లిస్ట్ కనుక కావాలనుకుంటే తప్పకుండా మీరైతే త్వరగా వెళ్ళైతే జాయిన్ అవ్వండి. మీకు అక్కడ కనిపిస్తుంది ఆ లిస్ట్ వచ్చేసి. అయితే ఇక్కడ రుణమాఫీ సంబంధించి ఇంకా మనకైతే ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు అయితే విడుదల చేసేది ఉందన్నమాట. అంటే దాన్ని కాస్త మనకి ఏమైందంటే నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో వచ్చేసి దాన్ని సోమవారం రోజుకి మనకైతే పోస్ట్పోన్ చేశారనమాట. ఇంకా ఎవరికైతే రుణమాఫీ కానీ కాని వాళ్ళు ఉన్నారో వాటికి సంబంధించి కొంతమంది ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మీరందరూ ఏం చేస్తారంటే సోమవారం వరకు అయితే వెయిట్ చేయండి. సోమవారం ఉదయం పదకొండు పది గంటలకి మీ అందరికైతే రుణమాఫీ సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకోండి, ఒకేసారి రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తున్నట్టు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే నేపథ్యంలో అయితే చేశారనమాట. సోమవారం రోజు మార్గదర్శకాలు అయితే వెల్లడిస్తామని చెప్పేసి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ పీఎం కిసాన్ సంబంధించి కూడా కాకుండా ఫస్ట్గానే మనకైతే రైతుకైతే రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి భావిస్తున్నారంట. అందరికీ ఎవరైతే ఇక్కడ డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడ డిసెంబర్ పన్నె ఇక్కడ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకున్న వాళ్ళు ఉన్నారో మీ అందరికీ ఒకేసారి రెండు లక్షలు అయితే రుణమాఫీ అయితే అవుతున్నాయన్నమాట. మీరేం వరీ కానవసరం లేదు. తప్పకుండా మీ డబ్బులు ఏవైతే రెండు లక్షలు ఉన్నాయో అందరికీ రుణమాఫీ అయితే చేస్తున్నారు. రుణమాఫీ సంబంధించి ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకు కూడా షేర్ చేయండి అనమాట. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మొదటి లీస్ట్ సంబంధించి ఎవరైనా లీస్ట్ చెక్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్లో పెడతానమాట. త్వరగా వెళ్ళితే మీరు అక్కడ నుండి చెక్ చేసుకోండి. ఇంకా మీకు రుణమాఫీ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలానే ఇక్కడ కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా డబ్బులు ఎకరానికి పదిహేను వేల చొప్పున వీళ్ళకు కూడా ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఒకసారి వీళ్ళు కూడా చెక్ చేసుకోండి. రైతు భరోసా డబ్బులు అనేవి అందరికీ ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.